Audio Jungle. Audio Jungle.
చీమకుర్తి మండలం కారుమంచి కాలువను గ్రానైట్ ప్రక్కన లీకును పరిశీలించిన అనంతరం కేవీపాలెం గ్రామంలో నల్లూరి శేషయ్య నివాసం వద్ద ఏర్పాటు చేసిన రైతులతో సమావేశ కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో N R I Nalluri Seshaiah, N R I Takkellapati Ramesh, A M C chairman Mannam Prasad, Katragadda Ramanaiah, Gottipati రాఘవరావు, మోవారపాలెం గ్రామ సర్పంచ్ బొడ్డు రవిబాబు, పార్టీ అధ్యక్షుడు బొడ్డు రామారావు, రావిపాటి రాంబాబు, ఎడ్లపల్లి రాంబ్రహ్మం, డిసిసి నారాయణ, గోగినేని శ్రీనివాసరావు, కందిమళ్ళ నాగేశ్వరరావు, కందిమళ్ళ గంగాధరరావు, బెల్లం శ్రీనివాసరావు, చలవాది శ్రీనివాసరావు మరియు మండల నాయకులు, నీటి సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ అటువైపు రోడ్డు కావాలనుకుంటే.
బా వెంకట్ వెంకట్ కొంచెం జరగ.
పది అంటే
ఎంత
కానీ మధుకారు కాలుతోని సదరం ఇప్పుడు వర్క్ జరుగుతుంది సదరం.
చదరం ఇక్కడ పోకర్ణ కూడా ఉన్నారు కదా.
కోకర్ణ ప్లస్ మధుకాన్ కోకర్ణ
పోకర్ణ స్టార్ట్ చేసి
సార్ ఇంటి దగ్గర పోయిరాప, ఏదో
ఇది మనకి కట్టడానికి ల్యాండ్
మామూలుగా.
బాగానే మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ
ఏడ మధుకారు ఎదురు ఆ జూబ్లీకి మధుకారు మధ్యలో ఒక ఇరవై.
లోకల్ బాయ్ చీను కొంచెం ముందుకు చేద్దాం.
నల్లూరు శాసి గారి ఫౌండేషన్ తరపున దాదాపు అక్కడ తలుపు అయితేమి లాకు అయితేమి ఈ దాదాపు ఈ పద్నాలుగు మైళ్ళ కాలాన్ని ఆయన సొంత నిధులతోటి రైతులు ఇబ్బంది పడకూడదు, మనం ఎలక్షన్లో చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చాలని తాత్కాలికంగా ఆ రోజు నూట నలభై కీసిక్కులు కాలువని, నూట ఇరవై కీసిక్కులు కాలువని ఎనభై కీసిక్కులకి వెల్లడింపు చేసి ఈ పంటను కాపాడినందుకు ముందుగా నల్లూరు శాసయ్య గారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాల. దాన్ని అదేవిధంగా ఇంకొక పారిశ్రామికవేత్త మన రమేష్ గారు, శాసయ్య గారు మన ఎమ్మెల్యే గారిని పోయి విషయం సార్ మనం తొందర చేసి ఈ సీజన్ కన్నా మనం చెయ్యాలన్న పదాన్ని ఎమ్మెల్యే గారు స్పందించి ఎమ్మడే దీనికోసం ఈరోజు అక్కడ గెండి పెట్టిన ప్రాంతాన్ని కూడా పరిశీలించి దీన్ని ఏ విధమైన మనం ఎమ్మడే దీన్ని పూర్తి చేయాలనే దాని మీదనే ఇక్కడ రైతు సోదరులందరం కూడా సమావేశం జరగటం జరిగింది. దీనికి మండల పార్టీ అధ్యక్షులు రాఘవరావు గారు అధ్యక్షులు వహించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
చంద్రబాబు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా నల్లూరు శేషయ్య గారు ఈ కాలువ మంచి అబ్బరు చూడటానికి వచ్చిన నల్లూరు శేషయ్య గారికి, అదేవిధంగా రమేష్ గారికి, నిన్ననే మన్నం ప్రసాద్ మన ఏఎంసీ చైర్మన్గా అందరికీ తెలియపరచడం జరిగింది. ఆయన గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నాను.
మన కారుమంచి కాలువ రామయ్య గారు చెప్పారు, దాని డిజైన్ నూట నలభై కీసెక్కు నూట ముప్పై కీసెక్కులు ఆ కాలువ దిగిపోయింది. మన అందరికీ తెలుసు. నాలుగైదు సంవత్సరాల నుంచి మనం ఎంతో బాధపడ్డాం, రైతులు అందరం కలిసి బాధపడ్డాం కాబట్టి దానికి ఒక శుభదినం వచ్చింది. ఈరోజు ఆ కాలువ దాదాపు రెండు కోట్లైనా కూడా వాళ్ళ సహాయ సహకారాలతోటి, మన ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని శాంక్షన్ చేసి రాబోయే నీళ్లు వచ్చే టయానికల్లా నాలుగు నెలల కల్లా దాన్ని బాగు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇక్కడ వచ్చిన ప్రతి రైతు సోదరులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం ఒక్కటే మనకి మంచి ఎమ్మెల్యే గారు చిక్కారు, అదేవిధంగా నల్లూరు శేషయ్య గారు, అదేవిధంగా పోతల రమేష్ గారు, వీళ్ళందరూ సహకారం మనం గ్రామాలకు సహకరిస్తే మన పనులన్నీ కూడా చాలా బాగుపడతాయని కోరుకుంటూ నాకు అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన నల్లూరు శేషయ్య గారు మాట్లాడుతున్నారు.
చేసుకుంటున్నాం. Thank you all.
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ మాట్లాడుతున్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ కారుమంచి మేజర్ డ్యామేజ్.
సోదరుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారికి, వేదిక మీద ఉన్న మిత్ర సోదరులు మిత్రులు అందరికీ, ప్రత్యేకంగా పక్క గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరికీ నా ప్రత్యేకమైన అభినందనలు.
కొద్దిగా
ఎందుకంటే నేను రైతుగానే భావిస్తుంటా, నేను కూడా వ్యవసాయం చేస్తున్నా ఇప్పుడు కూడా. ఇక్కడ ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ ఏంటి అసలు ఈ కాలువ, దీని అవసరం ఏంటి అనేది అసలు నాకు కొంతమంది అది పెద్ద ఇది లేదులే, అది లేదులే, అవసరం లేదులే అన్నట్టుగా మాటలు అక్కడెక్కడ చెప్పడం వినటం జరిగింది. కానీ నాకెందుకో ప్రతిరోజు దీని గురించి పదే పదే గుర్తొస్తుంటది. ఎందుకంటే మనకి ఈ కాలువ లేనప్పుడు మనకి మనం ఏం వేసుకునేవాళ్ళం పంటలు, పొగాకు వేసినా కానీ ఏదో నాలుగు క్వింటాలు మూడు క్వింటాలు అయ్యేది, మోకాళ్ళు ఎత్తున నడుములు ఎత్తున జరిగేది, కంది జొన్న అవి వేసుకునేవాళ్ళం. కానీ ఆ రోజుల్లో బాబు మీరు కొంచెం పక్క వస్తారా? ఆ రోజుల్లో మనకి కుటుంబాలకి ఖర్చులు చాలా తక్కువగా ఉండేవి. ఎప్పుడో మండల హెడ్ క్వార్టర్కి ఎప్పుడో నెలకు ఒకసారి పోయేవాళ్ళు. మన ఇంట్లో మనం ఉంటే మన ఖర్చే ఉండదు. మన చేలో పండిన జొన్నలు, మన చేలో పండిన కందులు మనకు సంవత్సరం సరిపోయేది. సంవత్సరానికి ఒకసారి చింతకాయ పచ్చడి పెడితే సంవత్సరం వచ్చేది. ఇంకా మనకి ఏం ఇబ్బంది లేదు, హాయిగా జరిగేది. కానీ ఇవాళ ఉన్న పరిస్థితి కాదు. టౌన్ పోకుండా హాస్పిటల్ పోకుండా ఉండేది కాదు. ఎక్కడికి పోయినా వేలు, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు ఖర్చులు. అయితే ఇప్పుడు కనుక ఈ కాలువ కనుక ఇంకొకసారి పొరపాటున ఇప్పుడు జరిగిన సీపేజ్ లాగా జరిగి ఇప్పుడు వేసినది కూడా కనుక పడిపోతే ఇంకా మనకి ఇక్కడ చాలా అప్పుడు పది కోట్లు పదిహేను కోట్లు ఈ బ్రిడ్జిలు కట్టాలంటే డ్యాములు కట్టాలంటే ఎవరు కట్టరు మనకి. అప్పుడు ఇంకా అది అలానే అయితే మన ఊళ్ళు మొత్తం ఈ పదిహేను పద్దెనిమిది ఊళ్ళు మొత్తం మనం నలభై సంవత్సరాలు వెనక్కిపోయి జొన్న కంది వేసుకోవాల్సిందే మనం. అది అది ఆ పరిస్థితి వస్తే మన మన పిల్లలు ఇక్కడ పుట్టి పెరిగిన పిల్లలు వాళ్ళ చదువు ఖర్చులు ఏంది, వాళ్ళు అసలు ఎలా చదువుకోవాలి ఏంటనేది ఆలోచిస్తే నాకేం అర్థం కాల. ఆ ఒక్క కారణం చేత నేను దీని గురించి మాట్లాడుతున్నా. లేకపోతే ఇన్ని రోజులు ఒకే విషయం అంటే చాలా టైం వేస్ట్ అది ఎవరికైనా, మీకైనా నాకైనా. అయితే ఇక్కడ రైతులు కూడా ఒక చలనం ఉండాలి. మాకు ఇది కావాలి, మా చేలోకి నీళ్ళు వస్తే కట్టుకుంటామంటే కాదు, మన చేలోకి రావయ్యి. అవి రావడానికి ఏంటంటే మన మండలం కాదు కానీ మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారి కాడ కానీ వెళ్ళి అందరు వెళ్ళి అర్జీలు ఇచ్చి కావాలి అంటే వాళ్ళు కూడా ఇక్కడ రైతులు కోరుకుంటున్నారు, ప్రాబ్లం ఎక్కువగా ఉంది, సమస్య చాలా జటిలంగా ఉన్నట్టుంది అని వాళ్ళకి అర్థం అవుతుంది. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు మనకి సహకారం చాలా బాగా ఇస్తున్నారు. అందువల్ల ఎట్నే అయితే మేము ఇక్కడికి మేమిద్దరం కలిసి రాలేదు కానీ మేము దాదాపు ఒక ఎనిమిది నెలల నుంచి ఈ విషయం గురించి మాట్లాడుకుంటానే ఉన్నాం, ఇది ఎలా ఏంటి దీన్ని చేపించాలి అనేది. అయితే ఇప్పుడు మొన్నటిదాకా ఈ సీజన్ అది చిన్నదేదో ఆ జంగిల్ క్లియరెన్స్ తోటి చేయడం జరిగింది. ఇప్పుడు ఈ మూడు నెలల్లో నాలుగు నెలల్లో కనుక ఇది చేయకపోతే మళ్ళీ సెప్టెంబర్లో నీళ్ళు వచ్చేలో చేయకపోతే ప్రాబ్లం అవుతుంది. అందువల్ల మీరు కూడా మీ వైపు నుంచి మిమ్మల్ని అందరినీ ఇక్కడ రమ్మని అడగటం కూడా ఉద్దేశం ఏంటంటే మీ వైపు నుంచి మీరు కూడా సంతకాల సేకరణ అది ఇది చేసి ఎంఆర్ఓ గారికి ఆ కలెక్టర్ గారికి అట్లా రిప్రజెంటేషన్ కనుక ఇస్తే ఓ అక్కడ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉందనేది వాళ్ళ అటెన్షన్ వస్తుంది అని ఆ ఒక్క కోరిక మిమ్మల్ని కోరటానికి మీకు ఇంత శ్రమ పెట్టి మిమ్మల్ని ఇక్కడ దాకా తెప్పించాం. అది నేను యాక్చువల్గా చాలా మన ఎమ్మెల్యే గారు అన్ని ఆల్రెడీ దాని విషయం మాట్లాడున్నారు, వాళ్ళు దాని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ తోటి అది వారే మీకు చెప్తారు.
శేషయ్య గారు పెద్దలు, అదేవిధంగా మన రమేష్ గారు, టీడీపీ నాయకులందరూ ఇక్కడ చేసిన విషయం చూస్తూ ఉంటే ఈ కారుమంచి మేజర్ డ్యామేజ్ అది ఎలక్షన్ ముందర నుంచి జరుగుతున్న విషయం మీ అందరికీ గుర్తుండాలి. ఎలక్షన్ ముందర ఒకసారి మనము ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేశాము, ఒక మీటింగ్ పెట్టాము. దాని తర్వాత లోకేష్ గారు పాదయాత్రలో వచ్చినప్పుడు కూడా రాత్రి పన్నెండు గంటలకి అది చూపించాము. ఆయన దృష్టికి తీసుకొని వచ్చి ఇలా జరిగింది, అప్పటికే సంవత్సరం అయిపోయింది. దాని తర్వాత మన గవర్నమెంట్ వచ్చింది.
శేష గారి సహకారంతో మనము టెంపరీ రిపేర్స్ చేశాము. దాని తర్వాత మనం ఏమనుకున్నామంటే ఇప్పుడు పంటల సీజన్ కాబట్టి ఇప్పుడు ఏదైనా చేస్తే ఇబ్బంది వస్తుంది, ఇది అయిపోయిన వెంటనే దాన్ని టేకప్ చేద్దామని ఆ రోజు మాట్లాడుకున్నాం. ఈరోజు అన్నీ అయిపోయినాయి. సో ఇక్కడ మాకు రెండు విషయాలు వచ్చిందంటే డిపార్ట్మెంట్కి పైన డిపార్ట్మెంట్కి రాస్తే కొద్దిగా ఇంకా టైం పట్టే అని అనుకున్నాము. అందుకని నేను శేష గారు మాట్లాడుకొని ఇది డిఎంఎఫ్ ఫండ్లో చేరిస్తే తొందరగా మన పని అవుతుంది అనే విషయము మేము మాట్లాడుకొని కలెక్టర్ గారితో అదేవిధంగా డిడి మైన్స్ గారితో కూడా ఇది సంప్రదించి ఇది ఎస్టిమేట్స్ కొద్దిగా వేశారు. కొన్ని చిన్న చిన్న ఎడిషన్స్ సబ్స్ట్రాక్షన్స్ ఉంటే వెయ్యి గారితో మాట్లాడాము. దాన్ని కొద్ది సరి చేసి ఒక రెండు రోజులలో ఆ ఎస్టిమేట్ ఇస్తే ఇది డిఎంఎఫ్ ఫండ్లో పెట్టి ఎంత తొందరగా చేయగలమో చేసేస్తా చేసేస్తామని అంటే నా ఉద్దేశంలో ఒక టూ వీక్స్లో ఈ శాంక్షన్ రావచ్చని నేను అనుకుంటా ఉన్నాను. అందరూ అంటారు. అందుకని నేను ముఖ్యంగా నేను చెప్పేది ఏంటిదంటే ఇందాక బ్రదర్ శేషయ్య గారు చెప్పినట్టు ఏదైనా విషయాలు వచ్చినప్పుడు మీ అందరూ ఒకసారి కలెక్టర్ దగ్గరికి వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా చెప్తా ఉంటే విజయ్ కుమార్కి ఒకటి ఏదో ఇంట్రెస్ట్ ఉంది, ఏదో ఆయనకు తెలిసిన కాంట్రాక్టర్ ఉన్నాడు, ఆయన కోసం దీన్ని ఏదో చేస్తున్నారని వాళ్ళు అనుకుంటా ఉంటారు. సో అందుకని ఏంటంటే మీరందరూ వెళ్ళి వస్తే ఇప్పుడు నిజంగా ప్రజలు రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అందరూ కొద్దిగా ఏంటిదంటే అడగటం వరకే కానీ కొద్దిగా ఏదైనా గ్యాదరింగ్స్ కావాలంటే కొద్దిగా అంత ఉత్సాహం చూపించడం లేదు. మీ కొరకు ఎప్పుడైనా కానీ ఒక ఇరవై మందిలో ముప్పై మంది నలభై మంది రైతులు వెళ్ళి ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని ఖచ్చితంగా చేయాలి. మీరు లేకపోతే బాగా మామూలుగా తిరిగే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తా ఉంటారు. దీంట్లో ఏమైందంటే కలెక్టర్ గారికి కూడా ఏమని చెప్పారంటే ఒకళ్ళేమో ఇది ఇది కాదు కింద నుంచి ఇంకా కట్టి ఐదు కోట్లు ఆరు కోట్లు అవుతుంది, దాన్ని పెట్టాలని ఎవరో వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఒక సరే ఇప్పుడు ఏంటంటే అసలుకే ఇదే కష్టంగా ఉందని అది అయ్యే పని కాదు. సో అందుకని ఏంటంటే మీరు కూడా వస్తే రైతులు వచ్చి మేడం ఇది ఇంతవరకు సరిపోతుంటే బాగుండేది. సరే ఏదేమైనా కానీ శేషయ్య గారు మీ పాత్ర తీసుకున్నారు. ఆయన నాతో రోజు అంటే వారానికి ఒకసారి ఈ విషయం మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎలాగే నాకు ఒక ఐడియా ఉంది, ఇరిగేషన్లో జరిగితే జరిగితే లేకుంటే డిఎంఎఫ్ ఫండ్లో పెడతామనే ఉద్దేశం ఉన్నది. సో ఈరోజు ఇది ఖచ్చితంగా జరుగుతుందని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ విషయంలో ఇటు శేషయ్య గారు, మన రమేష్ గారు, ఇంకా మన రమణయ్య గారు, అందరూ వీళ్ళందరూ మన నాయకులందరూ అడిగారు. సో ఖచ్చితంగా చేసి నాకు సంతోషం ఏంటిదంటే వాళ్ళు చేయని పని మనం చేస్తున్నాము. సరే మనం ఎన్నిసార్లు కష్టపడి నేను అనుకున్నా కానీ శేషయ్య గారు అనుకున్నా కానీ కొన్నిసార్లు అన్ని సహకరించాలి మనకు, దాన్ని ఏమంటే అదృష్టం కూడా కలిసి రావాలి. ఈరోజు అందరినీ మేము టచ్ చేస్తే మీ అదృష్టము మా అదృష్టం బాగుందని అందరూ ఓకే ఓకే అని ఒక రెండు రోజులు అన్నారు.
సో ఖచ్చితంగా ఇది చేస్తాము, దాంట్లో ఏమి ఇబ్బంది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి ఇందాక శేష గారు చెప్పినట్టు రేపు ఏదైనా ఎప్పుడైనా చిన్న చిన్న రైతుల సమస్యలు ఉంటే ఎప్పుడైనా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు కొద్దిగా ఎక్కువ మంది వచ్చి అడిగితే వాళ్ళకు కూడా అది తెలుస్తుంది, ఏంటిదంటే ఇదేదో చాలా తీవ్రంగా ఉంది అని అనుకుంటారు. సో ఇది ఎలాగైపోయింది కానీ రేపు ఏదైనా వచ్చినప్పుడు ఆ విషయాలలో రైతులందరూ కలిసి ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కలిసి మనం అధికారులు ముందర వెళ్ళాలనేది ఒక సూచన ఇస్తా ఉన్నాను. ఈరోజు దీనికి ప్రత్యేకంగా నాకు తెలిసి దీనికి ఈ విషయం కోసం ప్రత్యేకంగా శేషయ్య గారు ఇక్కడ వచ్చారు. సో అందుకని ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ రేపు ఖచ్చితంగా ఇది చేస్తామనే ధైర్యము అందరు చెప్పారు కాబట్టి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు చేయని పని మన చేతులు ఇప్పుడు జరుగుతుందనే సంతోషం. సో మీరు కూడా ఇందాక శేష గారు చెప్పారు, ఏంటిది ముఖ్యాలు కాలువ లేకపోతే మళ్ళీ పాతకాలం మాదిరి ఇవన్నీ అలాంటివి ఏం లేవులే కానీ, ఎందుకంటే ఇప్పుడు పోలవరము, కృష్ణ ఇవన్నీ కనెక్షన్ చేస్తే ఇంకా బ్రహ్మాండంగా నీళ్ళు వస్తాయని నేను కూడా అనుకుంటా ఉన్నాను. సో ఏది ఏమైనా కానీ రైతుల విషయం యాక్చువల్గా గవర్నమెంట్ అనుకుంటే ఇది పెద్ద పని కాదు. ఈ డిఎంఎఫ్ ఫండ్ అప్పుడు కూడా ఉన్నది. అంటే ఒకసారి ఇది పని చేయాలా, వీళ్ళకి సహాయం చేయాలనే ఒక సంకల్పము మన ప్రభుత్వంలో వీళ్ళల్లో ఉంటే అన్నీ జరుగుతాయి. సో ఈరోజు ఇది చేసుకున్నాక ఇంకొకసారి నాకు చాలా సంతోషం. ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అది చంద్రబాబు నాయుడు తోటి మన ఎమ్మెల్యే గారు ఈ చీమకుర్తి మండలం తెలుసుకుంటూ ఈ అభినందన తెలుసుకుంటూ సెలవు చేసుకుంటాం.
రామారాయుడు చూడు, ఊపిలో ఉన్నాడు.
ఆ తర్వాత.
వెంకటనారాయణ, అందరికి టిఫిన్లు ఇచ్చేస్తే మళ్ళీ వెళ్ళిపోతారు, వెళ్ళిపోతారు మళ్ళీ.
ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా
సార్ చెప్తారు.
ఇక్కడ దాదాపు పదిహేను వేల ఎకరాల పై పైచిలకు ఉన్న పదిహేను నుంచి పద్దెనిమిది గ్రామాల రైతులకి గత నాలుగు సంవత్సరాల నుంచి కారుమంచి మేజర్ తెగిపోయినందువల్ల నీళ్లు రావట్లేదు. ఈ సంవత్సరం ఏదో అది కొంత అందులో ఉన్నటువంటి థర్టీ ఫార్టీ పర్సెంట్ కెపాసిటీ రావడానికి అది అక్కడ చేసిన పనుల వల్ల కొంత జరిగింది. దీనికి శాశ్వత పరిష్కారం దానికి సిమెంట్ కాంక్రీట్ లైనింగ్ చేస్తే కానీ అక్కడ మళ్ళీ ఆ కాలం కొంచెం వైడెన్ చేసి డైవర్షన్ చేస్తే కానీ అది పరిష్కారం కాదు. దానికి ఎమ్మెల్యే గారిని దీనికి సహ సహకరించవలసిందిగా, ఈ కార్యక్రమం దాన్ని ఎగ్జిక్యూట్ చేయించవలసిందిగా రైతులందరూ కోరటం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ వారు,
అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దీనికి సహకారం అందించి వాళ్ళ అప్రూవల్స్ ఇచ్చి ఇది దీనికి ఈ కార్యక్రమం ఇది జరిగేటట్టుగా ఈ ప్రాజెక్ట్ని ఎగ్జిక్యూట్ చేసే విధంగా చేసి ఈ రైతులు దాదాపు పదిహేను పద్దెనిమిది గ్రామాల రైతులకి పది పది నుంచి పన్నెండు చెరువులకి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులుగా ఉపయోగపడే చెరువులకి ఈ రైతుల సోదరులందరూ పదిహేను వేల ఎకరాల పొలాలకు సంబంధించి ఇది పదిహేను వేల ఎకరాలంటే ఇది కేవలం రైతులకే సంబంధించింది కాదు. ఈ ఇక్కడ రైతు వ్యవసాయం చేయకపోతే రైతు కూలీలకు పని ఉండదు. అది అందరికన్నా ముఖ్యం రైతు కూలీ. రైతు కూలీకి పని దొరకాలంటే రైతులు పని చేయాలి. రైతులు పని చేయాలంటే ఇక్కడికి నీళ్లు రావాలి. దీనికోసం కలెక్టర్ గారు అండ్ ఇన్ఛార్జ్ మంత్రి గారి సపోర్ట్ చాలా అవసరం అని చెప్పి వాళ్ళు దీనికి అప్రూవల్ ఇవ్వాల్సిందిగా కోరుకోవడం జరిగింది.
నమస్కారం. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసిన శేషయ్య గారికి, రమేష్ గారికి, మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ కారుమంచి మేజరు పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు డ్యామేజ్ అయినా కానీ దాని గురించి పట్టించుకోలేదు. దానివల్ల రైతులు, రైతు కూలీలు, నీటి సమస్య, త్రాగునీటి సమస్య ఎన్నో ఇబ్బందులు పడిన విషయం మన అందరికీ తెలుసు. అప్పుడు లోకేష్ గారు యువగళానికి యాత్రకు వచ్చినప్పుడు కూడా రాత్రి పన్నెండు గంటలకి అది చూసి దీని గు దీని గురించి మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేయాల్సిన ఆ రోజు ఆయన చెప్పారు. ఈరోజు ఇవన్నీ గమనించి వచ్చింది తొమ్మిది నెలలు అయినా కానీ దీని గురించి మేము ఫస్ట్ నుంచి ఆలోచిస్తూ ఉన్నాం. కానీ మొన్నటి వరకు పంటలు, నీళ్లు అవసరం ఉన్నది కాబట్టి ఈ రిపేర్ చేయలేకపోయాం, ఎందుకంటే రైతులు డిస్టర్బ్ అవుతారని. ఇది అయిపోయిన వెంటనే వచ్చే సీజన్ లోపల మేము ఈ ఈ కారుమంచి మేజర్ రిపేర్ని ఇమీడియట్గా చేయాలి. ఎందుకంటే ఆ రోజు మేము హామీ ఇచ్చాము చేస్తామని. ఈరోజు ఎస్టిమేటు పైన అధికారులతో, కలెక్టర్ గారితో, ఇన్ఛార్జ్ మనిషితో అందరితో మేము మాట్లాడాము. ఇదేంటిదంటే దగ్గర దగ్గర ఈ రిపేర్కి దగ్గర దగ్గర ఒక రెండు రెండు కోట్ల అరవై లక్షలు లేకపోతే ఒక మూడు కోట్ల లోపల ఎస్టిమేట్ అవుతుంది. దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషను చేయడానికి సిద్ధంగా మేము సిద్ధంగా ఉన్నాము. దానికోసము మేము ఇవన్నీ ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసి డిఎంఎఫ్ ఫండ్లో, ఎందుకంటే అతి త్వరగా త్వరలో ఇది చేయాలి. ఇది మైనింగ్ రిలేటెడ్ ఇష్యూ కూడా కాబట్టి, ఎందుకంటే పక్కన మైనింగ్ ఉంది కాబట్టి, మైనింగ్ రిలేటెడ్ ఏరియాలో ఉంది కాబట్టి డిఎంఎఫ్ ఫండ్స్ యూజ్ చేసుకొని అతి త్వరలోనే కలెక్టర్ గారికి, డిడి మైన్స్ గారికి, ఇన్ఛార్జ్ మైన్స్ మంత్రి గారికి ఈ ఈ ఎస్టిమేట్ పెట్టి అతి త్వరలోనే ఒక నెల లోపలనే ఈ అడ్మినిస్ట్రేటివ్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొని ఈ పనులు పూర్తి చేస్తామని మాకు పూర్తిగా నమ్మకం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయంలో రైతుల విషయంలో నిన్న మన శేషయ్య గారు దుబాయ్లో ఉన్నా కానీ వాళ్ళ సొంత ఊరు, ఇక్కడ ఉన్న రైతులు గురించి ఆయన ఆలోచించి ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేకంగా ఈరోజు ఆయన ఆ విషయాని కోసం ఇక్కడ వచ్చాడు. ఇవన్నీ మేము అందరం కలిసి రైతులతో సహకారంతో, ఇక్కడ ఉన్న అందరి సహకారంతో ఖచ్చితంగా కారుమంచి మేజరు రిపేర్ చేసి తెలుగుదేశం ప్రభుత్వము మేము ఆ రోజు హామీ ఇచ్చిన విధంగా దాన్ని రిపేర్ చేసి దాన్ని పర్మనెంట్ సొల్యూషన్ చేసి నీళ్లు రైతులకి నీళ్లు అందే విధంగా, త్రాగునీరు వచ్చే విధంగా, రైతు కూలీలకి పని కలిగే విధంగా మేము చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి ప్రత్యేకంగా శేష గారికి, రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.
Thank you.